ఫిబ్రవరి పదహారవ తేదీన మనకు రథసప్తమి. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కని విని ఎరగని సంపద మీ సొంతం అవుతుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా ఈ రెండు వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల చక్కటి ఐశ్వర్యంతో పాటు అనారోగ్య సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ రోజున ముఖ్యంగా అంటే రథసప్తమి తిథి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతాము. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మనకేంటంటేనండి, ఫిబ్రవరి పదహారవ తేదీ చాలామంది ఏంటంటే పదిహేనవ తేదీ రథసప్తమి అంటున్నారు. కానీ రథసప్తమి ఫిబ్రవరి పదహారవ తేదీ, సప్తమి తిథి అనేది పదహారవ తేదీ ఉంది. కాబట్టి మనం ఈ రోజున అంటే రథసప్తమి జరుపుకోవాలని మనకు పండితులు, శాస్త్రాలు, వేదాలు చెబుతున్నాయన్నమాట. ఫిబ్రవరి పదహారవ తారీఖున రథసప్తమి తిథి రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆయన యొక్క దయ వల్ల మనం చక్కగా ఉండగలుగుతాము. ఆయుర ఆరోగ్యాలతో మన జీవితం బాగుండటానికి, మన జీవితంలో ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి. ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈ రెండు వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఈ రోజున ఎవరైతే ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. అలానే కాకుండా ఈ రోజు ముందుగా ఏంటంటేనండి, సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేవాలి. సూర్యుడు అంటే వచ్చిన తర్వాత, అంటే సూర్యాస్తమయం అంటే మనం ఏంటంటే సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్ర లేవకూడదు. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇంటిని వాకిలను శుభ్రం చేసుకోవాలి. చక్కగా తల స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా మగవారు ఏంటంటే ఏడు జిల్లెడ ఆకులు అలాగే రేగు పండ్లను పెట్టుకుని స్నానం చేస్తే చాలా మంచిది. ఇంకా ఆ తర్వాత ఆడవాళ్ళు ఏంటంటే చిక్కుడు ఆకులను ఏడింటిని అంటే తలపై భుజాలపై పెట్టుకుని స్నానం ఆచరిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అందరికీ కూడా జిల్లెడ ఆకులు అలానే కాకుండా ఈ యొక్క ఏంటంటే కనుక చిక్కుడు ఆకులు అందుబాటులో ఉండవు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి, దొరికితే మీరు చిక్కుడు ఆకులనైనా సరే పెట్టుకోవచ్చు, లేదంటే జిల్లెడ ఆకులైనా సరే పెట్టుకొని స్నానం చేయొచ్చు. ఇవి దొరకవండి, మేము చాలా దూరంగా ఉంటాం, పట్టణాలలో ఉంటాం, మాకు అందుబాటులో ఉండవండి అనుకునే వారు ఏంటంటే స్నానం చేసే నీటిలో ఎరుపు రంగు పుష్పాలు ఉంటాయి కదా, వాటి యొక్క రెక్కల్ని ఏడింటిని వేసుకోండి. కొద్దిగా ఆ యొక్క పూలని వేసుకొని స్నానం ఆచరించిన మీరు జిల్లెడు ఆకులని అలాగే చిక్కుడు ఆకులను పెట్టుకొని స్నానం చేసినంత పుణ్యఫలం మనకు కలుగుతుంది. ఈ చిక్కుడు ఆకులను మనం ఎందుకు పెట్టుకోవాలి, జిల్లెడు ఆకులను ఎందుకు పెట్టుకోవాలంటే కనుక అవి తడిచినప్పుడు అందులో కొన్ని అంటే మన శరీరానికి అంటే సంబంధించి మనకు మంచి జరిగేవి కొన్ని ఉంటాయన్న అనమాట అండి. అవి మనకు తాకినప్పుడు ఏంటంటే ఆ దివ్య ఔషధం అనేది, ఆకుల్లో ఉండే దివ్య ఔషధం అనేది మన శరీరంలోకి ప్రవేశించి అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా, అనారోగ్య సమస్యల బారిన పడకుండా అడ్డుకోవటానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆకులను అంటే ఈ చిక్కుడు ఆకులను అలాగే జిల్లెడు ఆకులను పెట్టుకొని స్నానం ఆచరించాలని మన పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది. చాలామంది ఇప్పటికి కూడా పాటిస్తారు, కొంతమంది పాటించరు. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే పుష్పాలను వేసుకుని స్నానం చేయండి, సరిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా తులసి కోట దగ్గర ఇంటి ముందు ఏంటంటే రథం ముగ్గుని గీస్తారు, అంటే రథం ముగ్గు వేసుకుంటారు. తులసి కోట దగ్గర ఏంటంటే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకుని చక్కగా ఒక చిన్న గిన్నె పాటిది తీసుకొని దానికి మొత్తం పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి అందులో ఆవు పాలను పోసేసి ఆవు పాలతో ఏంటంటే పరమాన్నాన్ని చేసేసి చిక్కుడు ఆకుల్లో పెట్టి చిక్కుడు అంటే కాయలతో రథాన్ని ఏర్పాటు చేసి ఆ నైవేద్యాన్ని ఏంటంటే సూర్య భగవానుడికి సమర్పించి దాన్ని మనం స్వీకరిస్తాం. ఇలా చేయటం వల్ల ఏంటంటేనండి మన యొక్క శరీరంలో దివ్య శక్తి అనేది పెంపొందించడానికి, మన యొక్క అనారోగ్య సమస్యల్ని తొలగించి మనకు చక్కటి ఆరోగ్యం ప్రాప్తించడానికి ఈ చిక్కుడాకుల నైవేద్యం అనేది ఉపయోగపడుతుంది. ఈరోజు మీ యొక్క జాతకంలో సూర్యుడు బలంగా లేకపోయినా, బలహీనంగా ఉన్నా, సూర్యభగవానుని యొక్క అనుగ్రహం లేకపోతే మీరు ఖచ్చితంగా అండి ఎరుపు రంగులో ఉండే వస్తువులని కానీ దుస్తువులని కానీ దానంగా ఇవ్వండి మీ స్తోమతకు తగ్గట్టు. మేము ఇవ్వలేమండి అనుకునేవారు ఒక పదకొండు రూపాయలను దానమైనా సరే చెయ్యండి. అలా కూడా సూర్యుడు సంతోషించి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత ఈరోజు ఖచ్చితంగా సూర్య నమస్కారం, అలాగే నీళ్ళ నీళ్లను ఆగ్యం ఇవ్వటం, ఇలా చేస్తే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మనం చెప్పాం కదా, ఈ రెండు వస్తువులను మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఖచ్చితంగా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు చక్కటి ఫలితం వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోవటం జరుగుతుందన్నమాట. అందులో మొదటిది వచ్చేసి ఏంటంటేనండి గోధుమ రవ్వ. గోధుమ రవ్వని ఈరోజు ఖచ్చితంగా మనం ఏంటంటే ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోతుంది. చక్కటి యోగం కలగటానికి అవకాశం ఉంటుంది. గోధుమ రవ్వ అనేది సూర్య భగవానుడికి చాలా ఇష్టమైనది కాబట్టి గోధుమ పిండిని కానీ గోధుమ రవ్వని కానీ ఈ రోజున ఖచ్చితంగా మీరు ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా మంచి ఫలితాన్ని మీరు పొందగలుగుతారని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఈ రోజున ఎవరైతే గోధుమ రవ్వతో పాటు గోధుమ పిండిని అంటే ఇంటికి తెచ్చుకుంటే చాలా వరకు కూడా మంచి జరగటానికి, జీవితంలో ఆగిపోయిన సంపాదన పెరగటానికి, సూర్య అనుగ్రహం కలగటానికి, సూర్య బలం పెరగటానికి మనకేంటంటే తోడ్పడుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి. ఇది మొదటిది. ఇంకా రెండోది వచ్చేసి ఏంటంటేనండి కుంకుమ. కుంకుమని మనం ధరిస్తాము, కుంకుమని మనం పెట్టుకుంటాము, కుంకుమతో కొన్ని పరిహారాలు చేస్తాం. కానీ ఈ యొక్క రథసప్తమి తిథి రోజున ఏంటంటే కుంకుమని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుంది. కుంకుమని మనం ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం మారిపోయి సూర్యుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. సూర్య భగవానుడు మనని ఏంటంటే అనుగ్రహిస్తాడు. ఆయన మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని అంటే ఇస్తాడని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా చక్కగా ఈరోజు కుంకుమని ఇంటికి తెచ్చుకోండి. కుంకుమ మీ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఒక ప్యాకెట్ని కొని మీ ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం మారిపోతుంది. జీవితంలో ఉండే ఆటంకాలు అడ్డంకులు తొలగిపోవటానికి కుంకుమ ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించుకోవటానికి, చక్కగా ఉండటానికి, జీవితంలో మీరు ముందుకు వెళ్ళటానికి, సక్సెస్ని చూడటానికి కూడా ఈ కుంకుమ ఉపయోగపడుతుంది. కాబట్టి కుంకుమని గోధుమ రవ్వని కానీ గోధుమ పిండిని కానీ ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. అంటే గోధుమ రవ్వ గోధుమ పిండి రెండు ఒకటేనండి. అందులో మీకు నచ్చింది మీరు ఇంటికి తెచ్చుకోండి. రెండోది ఖచ్చితంగా కుంకుమని ఇంటికి తెచ్చుకోండి. కుంకుమని ఇంటికి తెచ్చిన తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా మనము ఈ రోజున ముఖ్యంగా ఈ యొక్క సప్తమి తిథి అంటే నార్మల్గా ఈ యొక్క రథసప్తమి తిథి రోజున మనం ఉదయాన్నే లేచి స్నాన కార్యక్రమాలు చేసి సూర్యుడికి నమస్కారం చేస్తాము. నీళ్ళ నాగ్యం ఇచ్చేటప్పుడు రాగి చెంబులో నీళ్ళని తీసుకుని అందులో ఏంటంటే కనుక చిటికెడు కంటే కొంచెం కుంకుమను వేసేసి ఆ నీళ్లను మనం సూర్య భగవానుడికి ఆజ్ఞం ఇవ్వాలన్నమాట. అంటే ఆ నీళ్లను అర్పించాలి, సమర్పించాలి సూర్య భగవానుడికి. మనం రెండు చేతుల్లో చెంబుని పట్టుకుని పై నుంచి దారను కిందికి పోయాలన్నమాట. అలా పోసేటప్పుడు ఓం సూర్యాయ నమః సూర్యాయ నమః ఎన్ని ఎక్కువసార్లు మీరు పఠించుకుంటారో మీకు అంత మంచి ఫలితం వస్తుంది. ఆ నీళ్లను ఆజ్ఞమిచ్చేటప్పుడు మీరు ఏదైనా సరే బలమైన కోరికను కోరుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక తీరిపోతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఏంటంటే సూర్యుడి కోసం ఈ రోజు అంటే ఈ రోజు రథసప్తమి తిథి రోజున కుంకుమని తెచ్చి ఆ కుంకుమతో నీళ్లల్లో కొంచెం కుంకుమని చిటికెడ కంటే ఎక్కువగా వేసుకుని అదేంటంటే కనుక చక్కగా ఆ నీటిని సూర్యునికి సమర్పించి కోరికను కోరుకుంటే కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. ఏ కోరికైనా పర్వాలేదు, తీరిపోతుంది. ఉద్యోగపరంగా కోరిక కోరుకున్న తీరుతుంది, వివాహపరంగా వృత్తిపరంగా కోరుకున్న ఖచ్చితంగా తీరిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఆచరించండి, ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఎందుకంటేనండి రథసప్తమి అంటే పండుగల్లో మనకి ఇది ఒక పండుగ అనమాట. అందరూ కూడా ఏంటంటే ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. చాలామంది ఇండ్ల దగ్గర మనం చూస్తూ ఉంటాం. మనం కూడా ఏంటంటే రథం ముగ్గులు వేస్తామన్నమాట. సూర్యుడి యొక్క బలము, సూర్యుడి యొక్క అనుగ్రహం ఉంటే మనం జీవితంలో చాలా ముందుకు వెళ్ళగలుగుతాము. అదే సూర్యుడి యొక్క అనుగ్రహం లేకపోయినా, సూర్య బలం మనకు లేకపోయినా మనం చాలా కష్టాలు పడాల్సి వస్తుందన్నమాట. మనం ఎప్పుడూ ఒక విషయాన్ని గమనిస్తాము, గ్రహిస్తాము. సూర్యుడు ఒకరోజు రాకపోతే కొంచెము అంటే వాతావరణం చల్లగా ఉంటే మనకేంటంటే చాలామందికి కూడా అండి మూడ్ అప్సెట్ అయిపోతుంది. అంటే ఏ పని చెయ్యబుద్ధి కాదు, అలాగే కూర్చొని ఉండిపోతాము, సోమరిగా ఉండిపోతాము, అలా అసలు మైండ్ మొత్తం ఎలాగో ఉండిపోతుంది అనమాట. అదే మనకేంటంటే సూర్యుడు అంటే చక్కగా కనిపిస్తూ ఉంటాడు కదండి. సూర్యకాంతి కిరణాలు అంటే చక్కగా వస్తూ ఉంటే ఏంటంటే మానవ శరీరంలో ఏంటంటే చక్కగా అంటే ధైర్యము, బలము, అలానే కాకుండా ఆ యొక్క వేడి ఇవన్నీ కూడా ఏంటంటే మానవులో ఒక ఆనందాన్ని తీసుకొస్తుందన్నమాట. కాబట్టి సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం అనమాట. మన పెద్దవారు కూడా ఏంటంటే సూర్య నమస్కారం చేయటం, సూర్యునికి నీళ్లను ఆగ్యం ఇవ్వటం, సూర్యునికి చక్కగా అంటే ఏదైనా కోరికను కోరుకోవటం, అలాగే కాకుండా సూర్యభగవానునికి చక్కగా ఏంటంటే ఇలా కొన్ని పదార్థాలను కలిపి నీళ్లను ఆగ్యం ఇవ్వటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మన పూర్వకాలం నుంచి మనం చూస్తున్నాము. పూర్వకాలం నుంచి ఇవన్నీ కూడా ఆచరణలో ఉన్నాయి. కాబట్టి మీకు మంచి శుభ ఫలితం రావాలంటే ఖచ్చితంగా ఇలా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, కుంకుమని నీళ్ళల్లో వేసి నీళ్లను ఆగ్యమిస్తే వివాహ శుభకార్యాలు జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎక్కువగా మనకు శాస్త్రం ఏం చెబుతుందంటే మనకు కనుక రాగి చెంబులో నీళ్ళని తీసుకొని వివాహం అంటే కుదరటం లేదు, రావటం లేదు, సంబంధం అసలు అంటే వివాహమే జరగటం లేదు, ఏజ్ అయిపోతుంది, ఇంకా వివాహం జరుగుతుందో లేదో కూడా కొంతమందికి ఉండదు కదా. మంచి సంబంధం రావాలన్నా, పెళ్లికి సంబంధించిన ఏదైనా మంచి శుభకార్యం ఇంట్లో చేయాలన్నా, మంచిగా మీకు అంటే సంబంధించిన అంటే వివాహం మీరు జరిపించుకోవాలన్నా సరేనండి, ఖచ్చితంగా కుంకుమ నీళ్లను సూర్యభగవానునికి ఆజ్ఞమిస్తే ఖచ్చితంగా ఆ కోరిక తీరిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ సిద్ధిస్తుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి తులసి దళాలను కూడా నీటిలో వేసి నీళ్లను ఆగ్యమిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆయన యొక్క అనుగ్రహంతో మనకు సకల శుభాలు కలుగుతాయన్నమాట. సూర్యుడు లేకపోతే అసలు మనం మానవులము అంటే ఉండేవాళ్ళమే కాదని శాస్త్రం చెబుతుందన్నమాట. సూర్యుడు ఈ జగత్లోనే అంటే పరమశక్తివంతమైనడు అనమాట. ముఖ్యంగా ఈ రథసప్తమి తిథి రోజున ఏంటంటే సూర్యకిరణాలు ఎంతలా అంటే కాంతి వెదజల్లుతూ ఉంటాయంటే కనుక భారతదేశం మొత్తం కూడా అండి ఈ సూర్యకాంతి అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ నుంచి ఏంటంటే భూమికి సూర్యుడు దగ్గర అవుతూ ఉంటాడనమాట. కాబట్టి ఏంటంటే ఇక నుంచి మనకి ఏంటంటే కొంచెం ఎండాకాలం రావటం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం సర్వసాధారణంగా. రథసప్తమి అంటే చాలా మంచి పండగ. కొన్ని రోగాలను తగ్గించడానికి కొన్ని విధి విధానాలను మనం ఆచరించుకుంటే ఆ రోజు మనం చక్కగా ఉండటానికి ముఖ్యంగా ఈ జిల్లెడులో దివ్యమైన ఔషధం ఉంటుంది. ఈ చిక్కుడు ఆకుల్లో కూడా దివ్యమైన ఔషధం ఉంటుంది. అందుకే చాలామంది కూడా ఈ మాఘమాసంలో అంటే మనకు చిక్కుడుకాయలు దొరుకుతాయి కదా, అందరూ వదులుకోకుండా తెచ్చుకుంటారనమాట. కాబట్టి ఏంటంటేనండి మాఘమాసంలో ముఖ్యంగా ఏంటంటే మనం ఒక్కసారైనా సరే నది స్నానం చేయాలని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఎందుకంటే నది స్నానం చేయడం వల్ల ఏంటంటే శరీరం శుద్ధి అయిపోతుంది, పాపాలు అన్నిటి ద్వారా కొట్టుకొని పోతాయి. నదులు బావుల దగ్గర నూతల దగ్గర స్నానం చేసే వీలు లేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా నది, యమునా నది, సరస్వతి అని తలుచుకుంటూ చక్కగా స్నానం ఆచరిస్తే ఆ నదుల్లో చేసినంత పుణ్యఫలం కూడా లభిస్తుందని శాస్త్రవచనం. కాబట్టి ఖచ్చితంగా ఈ నియమాలు ఆచరించుకుంటూ ఈ పనులు చేసుకుంటే కనుక మీకు మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోయి మీకు అంతా కూడా అండి శుభం జరగటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా ఇవన్నీ కూడా చిన్న చిన్న నియమాలు, ఇవన్నీ అందరికీ తెలిసే ఉంటాయి. కానీ మనకు టైం లేక మనం చేసుకోం. కానీ ఈ రోజు ముఖ్యంగా రథసప్తమి తిథి రోజున సూర్యునికి నీళ్లను ఆగ్యమివ్వండి. సూర్యనారాయణ స్వామి యొక్క భాస్కరాయ నమః భాస్కరాయ నమః అని నూట ఎనిమిది సార్లు సూర్యుడిని చూసుకుంటూ కనుక జపించుకుని మీ కోరిక మీ మనసులో చెప్పుకోండి, తప్పకుండా తీరిపోతుందన్నమాట. అలా తీరటానికి అవకాశం ఉంటుందని కూడా శాస్త్రం చెబుతుంది. ఈ రోజు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళండి. ఆరు నుండి ఏడు గంటల మధ్యలో, ఏడు నుండి ఎనిమిది గంటల మధ్యలో శివాలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక ఏడు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. అలా చేసిన సూర్యబలం పెరుగుతుంది, సూర్యనారాయణ స్వామి అనుగ్రహం కలుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఆచరించి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ రెండు వస్తువులని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి, మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట.